అందరికీ నమస్కారం. నేను మీ KGRని. నేను నా స్వతహాగా నేను పరిశీలించిన, నేను తెలుసుకున్న లేదా నేను గమనించినటువంటి అతి పవిత్రమైన గ్రంథాలలో ఖురాన్ కానీ, భగవద్గీత కానీ, బైబిల్ గ్రంథంలో కానీ నేను నేర్చుకున్న ఒక విషయం ఏమిటంటే, రాజులు మంచివారైతే రాజ్యాలు బాగుంటాయని. అంటే నాయకులు, మంచి నాయకులు లేని జనులు చెడిపోదురని నేను గమనించాను. అయితే పాలన బాగుంటేనే కదా ప్రజలు బాగుండేది. మరి ఇట్లాంటి పరిస్థితులలో గత కొద్ది కాలాలుగా మనం ఇక్కడ గమనిస్తూనే ఉన్నాం. ఆనాడు గోదావరి పుష్కరాల యొక్క ఘటనలో ఎంతమంది చనిపోయారు అమాయకులు. అటు తరువాత కృష్ణానది యొక్క పండుగలలో కూడా అక్కడ ఎంతమంది చనిపోయారో మనందరికీ తెలిసిందే. ఆ తరువాత గుంటూరు ఎలక్షన్ క్యాంపైన్స్ సంబంధించిన విషయాల్లో కూడా ఎంతమంది తన యొక్క అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. తరువాత ఇంకా అతి భయంకరంగా వచ్చినటువంటి వరదలు, ఎన్నడూ లేనటువంటి వీరు చేసిన తప్పిదాల వల్ల విజయవాడ ప్రాంతంలో జరిగినటువంటి వరదల దృష్ట్యా ఎంతమంది ప్రాణాలు పోవడం జరిగింది. మొన్న రాజమండ్రిలో ఒక సినిమా ప్రమోషన్ విషయంలో కొంతమంది ప్రాణాలు విడిచడం జరిగింది ప్రమాదం ద్వారా. నిన్న తిరుమలలో దేవస్థానంలో కూడా మరికొంతమంది చనిపోవడం జరిగింది. ఇట్లాగా ఈ కుసంస్కారం కలిగినటువంటి పాలకుల వల్ల, వారి యొక్క చేతగానితనం వల్ల, వారి యొక్క అలసత్వం వల్ల, శ్రద్ధ లేకపోవడం వల్ల అమాయక ప్రజలు తమ తమ ప్రాణాలను కోల్పోవడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఎందుకంటే కేవలం వీరి యొక్క చేతగాని యొక్క తనం వల్లనే. ఈ అరిష్టుల పాలనలో ఆంధ్ర అట్టుడికి పోవడమేనా? ఎందుకంటే ఇంతమంది అమాయక ప్రాణాలు పోవడం, వారి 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 కుటుంబాల యొక్క పరిస్థితి ఏంటి? అఘోరంగా ఉంది కదా పరిస్థితి. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ అరిష్టుల పాలనతో అసువులు బాసినటువంటి వారి వారి కుటుంబాల యొక్క ఉసురు తగలక మానునా? ఎందుకంటే ఇప్పటికైనా ఈ కుసంస్కారపు పాలకుల యొక్క పాలన సరిచేసుకోకపోతే ఇలాంటి కొన్ని వందల మంది అమాయక ప్రజలు తమ ప్రాణాలు కోల్పోవాల్సిందేనా అని మనం ఒక్కసారి మనకు మనం ప్రశ్నించుకుంటూ ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఇట్లు మీ KGR signing up. Thank you all.